ఓం శ్రీ మాత్రేయ నమః. మరణానికి గంట ముందు ఈ ఏడు సంకేతాలు కనిపిస్తాయి. ఒక వ్యక్తి తన చివరి శ్వాసలను లెక్కిస్తున్నప్పుడు, అంటే ఒక వ్యక్తి చనిపోతున్నప్పుడు అతను ఈ విషయాలను చూస్తాడు మరియు వింటాడు. అతనికి ఎలాంటి అనుభూతి కలుగుతుంది? ఇవన్నీ గరుడ పురాణంలో వివరంగా వివరించబడ్డాయి. ఇప్పుడు ఈ విషయాలన్నీ మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మరణిస్తున్న వ్యక్తి తన జీవితంలోని చివరి గంటలో ఎలాంటి అనుభూతి చెందుతాడో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మరణం అనేది ఎవరూ తప్పించుకోలేని అనివార్యమైన సత్యం. గరుడ పురాణంలో జననం మరియు మరణం గురించి ప్రస్తావన ఉంది. మరణ చక్రానికి సంబంధించిన ఎన్నో ముఖ్యమైన విషయాలు చెప్పబడ్డాయి. గరుడ పురాణం ఒక వ్యక్తి తన జీవితపు చివరి క్షణానికి చేరుకున్నప్పుడు, అంటే అతను చనిపోతున్నప్పుడు ఎలాంటి అనుభూతి చెందుతాడనే విషయాలను వివరంగా తెలియజేస్తుంది. గరుడ పురాణంలోని ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని సగం అంటే అసంపూర్ణంగా చూడకూడదు. అది మీ జీవితానికి ప్రమాదం. దయచేసి మీరు అటువంటి తప్పు చేయవద్దు. ఎందుకంటే గరుడ పురాణం గురించి శ్రీ మహావిష్ణువు గరుడకు చెప్పుతున్నాడు. గరుడ పురాణంలోని ఈ కథను అసంపూర్ణంగా వినకూడదు. ఎందుకంటే అర్ధజ్ఞానం ఎల్లప్పుడూ విషం లాంటిది కాబట్టి ప్రతి కథను పూర్తిగా తెలుసుకోవాలని శ్రీ మహావిష్ణువు గరుడకు చెప్పాడు. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని మధ్యలో వదిలేయకుండా చివరి వరకు చూసి లైక్ చేసి జై శ్రీరామ్ అనే కామెంట్ చేయండి. గరుడ పురాణంలోని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవడం వల్ల స్వర్గలోకం ప్రాప్తిస్తుంది మరియు అతను చేసిన పాపాలన్నీ క్షమిస్తాడు శ్రీ మహావిష్ణువు. కాబట్టి ఈ విషయాలు అందరికీ తెలియచేయాలి అంటే ఈ వీడియో మీ కుటుంబ సభ్యులకి, మీ స్నేహితులకి తప్పకుండా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి చనిపోతున్నప్పుడు ఒక రహస్యమైన తలుపు తెరుచుకుంటుందని చెప్పబడింది. కొంతమంది ఆ తలుపు నుండి కాంతి కిరణాలు రావడం చూస్తారు. మరికొందరు ఆ తలుపు నుండి అగ్నిజ్వాలలు రావడం చూస్తారు. ఒక వ్యక్తి తీవ్ర అనారోగ్యానికి గురై ఇలాంటివి చూస్తే ఆ కుటుంబ సభ్యులు అర్థం చేసుకోవాలి, ఆ వ్యక్తి ఇప్పుడు తనను విడిచి వెళ్ళిపోతున్నాడని తెలుసుకోవాలి. జీవితపు చివరి క్షణాల్లో ఒక వ్యక్తి నల్లటి చర్మం గల వ్యక్తుల వల్ల ఇబ్బంది పడకూడదు. మీరు నిజానికి యమదూతలను ఆ వ్యక్తి ఆత్మను తమతో వెళ్ళ తీసుకువెళ్ళడానికి వచ్చారని అర్థం. ఒక వ్యక్తి తన చుట్టూ యమదూతల ఉనికిని అనుభూతి చెందడం ప్రారంభించినప్పుడు అతనికి కొన్ని క్షణాలు మాత్రమే మిగిలి ఉన్నాయని అతను అర్థం చేసుకోవాలి. ఇలా జరిగినప్పుడు చుట్టుపక్కల వాతావరణం కూడా ప్రతికూలంగా మారుతుంది. మరణానికి కొద్దిసేపటి ముందు భక్తి సారీ వ్యక్తి భయాందోళనకు గురవుతాడు. అతని గొంతు నొప్పిగా మాట్లాడడం ప్రారంభమవుతుంది. అతను కోరు కోరుకున్నప్పటికీ మాట్లాడలేడు. నిజానికి యమదూతలు చూసి భయపడి మాట్లాడడం మానేస్తాడు. మన నీడ కూడా తన వెంట రాదని చెప్పడం మీరు తరచుగా విని ఉంటారు. ఇది కేవలం మాట మాత్రమే కాదు, ఇది నిజం. చివరి క్షణం దగ్గర పడుతున్నప్పుడు మనిషి నీటిలో, అద్దంలో, నూనెలో తన ప్రతిబింబాన్ని చూడలేకపోతాడు. ఇది జరిగితే అతనికి ఎక్కువ సమయం మిగిలి లేదని వెంటనే అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి చివరి క్షణం దగ్గర పడినప్పుడు అతను తన గతంలో చేసిన పనులను గుర్తుంచుకోవడం ప్రారంభిస్తాడు. అతను గడిచిన జీవితాన్ని అంతా తలుచుకుంటాడు. ఈ జీవితంలో తాను చేసిన చెడ్డ పనులు గుర్తు తెచ్చుకుని పనులకు శిక్ష గురించి ఆలోచిస్తూ భయపడతాడు. చివరి క్షణం వచ్చినప్పుడు అతను తన హృదయంలో దాగి ఉన్న కోరికల గురించి తన కుటుంబానికి చెప్పాలనుకుంటాడు. ఇప్పటి వరకు అతను ఎవరితోనూ పంచుకోలేనివి పంచుకోవాలనుకుంటాడు. ఇలా జరిగినప్పుడు మీరు ఆ వ్యక్తి చెప్పే చివరి మాటలను వినండి. ఇలా ఎవరైనా చెప్తే కుటుంబ సభ్యులు అర్థం చేసుకోవాలి, ఆ వ్యక్తి ఇప్పుడు తమను విడిచిపెట్టబోతున్నాడని. ఒక మర ఒక వ్యక్తి మరణం దగ్గరలో ఉన్నప్పుడు అతను తమ పూర్వీకుల లేదా చనిపోయిన బంధువులను చూడడం ప్రారంభిస్తాడు. అతను మరణించిన తన ప్రియమైన వారిని చూడడం ప్రారంభిస్తాడు. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి జీవితం ముగింపు దశకు వచ్చినప్పుడు అతను అరచేతిపై ఉన్న గీతలు మసకబారడం ప్రారంభమవుతుంది. మహర్షి వేదవ్యాసుడు పద్దెనిమిది పురాణాలలో రాశాడు. వాటిలో శ్రీమద్ భాగవతం, విష్ణు పురాణం మరియు గరుడ పురాణం ఈ కలియుగంలో ముఖ్యమైనవిగా పరిగణించబడుతున్నాయి. పద్దెనిమిది పురాణాలలో గరుడ పురాణానికి ఒక ప్రత్యేకత ఉంది. గరుడ పురాణం హిందూ మతంలోని పద్దెనిమిది మహాపురాణాలలో ఒక వ్యాస మహర్షి రచించిన ఈ పురాణం వైష్ణవ సాంప్రదాయానికి చెందినది. శ్రీ మహావిష్ణువు తన వాహనమైన గరుడకు ఈ పురాణాన్ని ఉపదేశించారు. గరుడ పురాణం విష్ణు భక్తి జ్ఞానం మీద ఆధారపడి ఉంది. గరుడ పురాణం మరణం, స్వర్గం, నరకం వంటి విషయాల గురించి వివరిస్తుంది. గరుడ పురాణం మరణం తర్వాత ఏం జరుగుతుందో మరియు ఆత్మ ఏ మార్గంలో వెళ్ళాలో వివరిస్తుంది. మరణం తర్వాత జీవితం ఉందా? మరణం అంటే ఏమిటి? మరణం బాధాకరమైనదా? పునర్జన్మ ఎలా వస్తుంది అని చాలాసార్లు ఇలాంటి ప్రశ్నలు మన మనసులోకి వస్తాయి. మరణానంతరం ప్రపంచం గురించి మీకేమైనా సందేహాలు ఉంటే వాటిని మీరు తెలుసుకోవాలనుకుంటే గరుడ పురాణంలోని ఈ రహస్యాన్ని ఒకసారి వినాలి. గరుడ పురాణం మరణం తర్వాత ఏం జరుగుతుందో మరియు ఆత్మ ఏ మార్గంలో వెళ్ళాలో వివరిస్తుంది. ఇప్పుడు మనం మరణం తర్వాత ఆత్మకు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఎవరైనా మరణిస్తే వారి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో కొంచెం సేపు స్పృహ కోల్పోతుంది. ఆత్మ స్పృహలోకి వచ్చినప్పుడు శరీరాన్ని, కుటుంబ సభ్యులను చూసి నిరుత్సాహపడి విచారిస్తుంది. తన బంధువులతో మాట్లాడాలని, తన శరీరం తిరిగి రావాలని కోరుకుంటుంది. కానీ శరీరంలోకి ప్రవేశించలేదు. తర్వాత యమదూతలు వచ్చి ఆత్మని యమలోకానికి తీసుకువెళ్తారు. అక్కడ వారికి కర్మలన్నీ రాయబడి ఉంటుంది. తర్వాత ఆత్మ తిరిగి బంధువుల వద్దకు వస్తుంది.
పురాణాల ప్రకారం గరుడ పురాణాన్ని కుటుంబ సభ్యులు మరణం తర్వాత మాత్రమే పారాయణం చేస్తారు. దీంతో మరణించిన వారి ఆత్మశాంతి చేకూరి మోక్షం లభిస్తుంది. మరణించిన వారి ఆత్మ పదమూడు రోజుల పాటు ఇంట్లో ఉంటుందని నమ్ముతారు. అందుచేత గరుడ పురాణాన్ని చదవడం వల్ల, పారాయణం చేయడం వల్ల ఆత్మకు మోక్షం లభిస్తుంది. గరుడ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు భక్తులను మాత్రమే విష్ణుదూతలు వచ్చి వైకుంఠానికి తీసుకువెళ్తారని చెప్పింది. అలాంటి ఆత్మ ప్రీతిలోకానికి వెళ్ళవు అని. ఇదే సమయంలో కొన్ని ఆత్మలు వారి కర్మల ఫలితంగా సంపాదించిన పుణ్యం ద్వారా దేవలోకం, పితృలోకంలో చోటు సంపాదిస్తారు. అక్కడ వీరు తమ విలువైన శరీరాన్ని పొందే వరకు నివసిస్తాయి. అంటే తిరిగి జన్మనిచ్చే వరకు ఉంటాయి. మరణం తర్వాత యమదూతల ఆత్మను యమలోకానికి తీసుకుని వెళ్ళినప్పుడు వారు మరణించిన వ్యక్తి యొక్క సూక్ష్మ శరీరాన్ని ఒక్కో రోజుల్లో పదహారు వేల కిలోమీటర్లు తీసుకువెళ్తారు. మరణించిన రోజు మాత్రమే యమలోకంలో ఉండేందుకు అనుమతిస్తారు. గరుడ పురాణం ప్రకారం మరణించిన తేదీ నుంచి చనిపోయిన ఏడాది పాటు బ్రాహ్మణులు తర్పణం చేస్తారు. ఇలా చేయడం వల్ల యమదూతల ఆత్మబలం పొందుతారు. వారు ముందుకు వెళ్లే సామర్థ్యాన్ని, శక్తిని పొందుతారు. ఇలా జరిగింది. కుటుంబ ఆత్మలు ఈ మార్గంలో ప్రయాణంలో వారి ఆత్మలు బాధపడాల్సి వస్తుంది. దీని కారణంగా పూర్వీకులు కుటుంబ సభ్యులను చూపిస్తారు, పితృదోషాన్ని కలిగిస్తారు. దీని కారణంగా కుటుంబ జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. గరుడ పురాణంలో ధర్మం, అధర్మం, పాపం, పుణ్యం, స్వర్గం, నరకం, నీతి నియమాలు వంటి అనేక అంశాల గురించి వివరించడం జరిగింది. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణం సమీపిస్తున్నప్పుడు ఈ సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయట. ఈ సంకేతాలు ఆధారంగా వ్యక్తి జీవితం ముగింపు దశలో ఉందని తెలుస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి చనిపోయే గంట ముందు ఏ ఏ సంకేతాలు కనిపిస్తాయో అలా కనిపించి వాళ్ళు చివరిగా ఏదైనా చెప్పాలి అనుకుంటే అది మనం వినే ప్రయత్నం చేసి వాళ్ళ చివరి కోరికను తీర్చడం మన బాధ్యత. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.